Hi viewers, నేను మీ doctor M Z A Askary M D Unani. ఇవాళ నా టాపిక్ వచ్చేసి type two E D. Type one E D అంటే అంగంలో స్తంభన లేకపోవటం, చలనం లేకపోవటం, చాలాసేపటి కూడా అంగం సరిగా స్తంభించకపోవటం, దీనికి టైప్ వన్ ఈడీ అంటారు. టైప్ టూ ఈడీ అంటే అంగం బాగా స్తంభిస్తుంది కానీ ఆగదు, సెక్స్ పూర్తి కాకముందే కిందికి వచ్చేస్తుంది, మనం చేస్తుంటాం మధ్యలోనే వీర్యం కారకముందే అంగం మెత్తబడుతుంటుంది, దీనికి టైప్ టూ ఈడీ అంటారు. దీని కారణాలు ముఖ్యంగా అంగం ఇలా స్తంభిస్తుందంటే ఇది మెత్తగా ఉన్న అంగం ఇలా లేచి ఇలా నిలబడింది అనుకోండి, ఇలా స్తంభించింది అనుకోండి, దీంట్లో ఎయిట్ ఎంఎల్ బ్లడ్ వచ్చేస్తుంది అంగంలో. ఇది ఒక బుగ్గ, బుగ్గలో ఎయిట్ ఎంఎల్ బ్లడ్ నిండడం జరుగుతుంది. నిండాక ఇక వెనకాల లాక్ అయిపోతుంది. దీంట్లో బ్లడ్ వచ్చాక లాక్ లాకింగ్ సిస్టమ్ పెట్టాడు దేవుడు ఇక్కడ. ఇప్పుడు లాక్ అయిపోయిన తర్వాత ఏమవుతుందో, సెక్స్ చేస్తుంటాం, చేసిన తర్వాత వీర్యం ఎప్పుడు బయటికి వెళ్ళిపోతుందో ఈ లాక్ మళ్ళీ ఓపెన్ అయిపోతుంది. ఈ బ్లడ్ అంగంలో ఉన్న బ్లడ్ బాడీలో వచ్చేస్తుంది. ఇది నార్మల్ ఫిజియాలజికల్ ఫెనామినా, ఇలా ఉండాలి, ఇలా జరగాలి. అలా కాకుండా అంగం ఇలా లేచి ఇలా స్తంభించి ఉన్నాక మధ్యలో మనం సెక్స్ చేసేటప్పుడు వీర్యం వెళ్ళక ముందే ఈ లాక్ ఓపెన్ అయిపోతుంది. ఈ లాక్ ఓపెన్ అయిపోవటం వల్ల అంగంలో ఉన్న బ్లడ్ లీకేజ్ అవ్వడం బా బాడీలో వెళ్ళిపోతుంటుంది, లీకేజ్ అయిపోతుంది, లాకింగ్ సిస్టమ్ పాడైపోయింది. దీనికి type two E D, positional E D లేదా వీనోజెనిక్ ఈడీ కూడా అంటారు. ఇది ఫోర్స్గా హస్తప్రయోగం చేస్తాం కదండి, ఈ ఇక్కడ రూట్ ఆఫ్ the pen ఇక్కడ లాకింగ్ సిస్టమ్ పాడైపోతుంది మనం ఫోర్స్గా చేయడం వల్ల. రక్తం దీంట్లో ఆగదు, అంగంలో రక్తం బ్లడ్ ఆగదు, ఆగకుండా లీకేజ్ అయ్యి మళ్ళీ బాడీలో వచ్చేస్తుంటుంది. అది ఎందుకు అవుతుందంటే గట్టిగా ఫోర్స్గా మన హస్తప్రయోగం చేసే వరకు ఇక్కడ ఉన్న లాకింగ్ సిస్టమ్ పాడైపోతుంది. పాడైపోవటం వల్ల బ్లడ్ లాక్ అనేది ఉండదు. ఇక బ్లడ్కు ఆ బ్లడ్ లీకేజ్ అవ్వడం మొదలు పెడితే చిన్నగా, ఇప్పుడు ఒక ట్యూబ్ ఉందనుకో, సైకిల్ ట్యూబ్ బాగా గట్టిగా మనం గాలి కొట్టిన తర్వాత ట్యూబ్ బాగా నిండిపోతుంది. దానికి చిన్న పంచర్ ఉందనుకోండి మెత్తగా అవుతుంటుంది అది, అంటే లీకేజ్ ఉంది, అంటే దాంట్లో నుంచి గాలి వెళ్ళిపోతుంది. ఇక్కడ బ్లడ్ వెళ్ళిపోవటం వల్ల అంగం మెత్తబడిపోతుంటుంది. మళ్ళీ సెక్స్ చేయడానికి పోయినప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. దీనికి టైప్ టూ ఈడీ అంటారండి. దీనికి సర్జరీ చేస్తారు, లేకుంటే ఇక్కడ నాట్స్ చేస్తారు, ఇక్కడ మరి రబ్బర్ లాంటిది వేస్తుంటారు. దీనివల్ల పరిష్కారం ఉండదండి. యునానీలో చక్కటి పరిష్కారం ఉంటుందండి టైప్ టూ ఈడీకి. దాదాపు వందలో తొంభై తొంభై ఐదు పర్సెంట్ సక్సెస్ రేషియో ఉంటుంది. దీని కారణాలు చాలా ఉన్నాయి. పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ వీక్ అయిపోవడం, లేకుంటే ఇక్కడ వెయిన్స్ లోపల వాల్స్ ఉంటాయి, వాల్స్ అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో కూడా ఫోర్స్గా హస్తప్రయోగం చేసే వాళ్ళు వాల్స్ పాడైపోవటం వల్ల లాకింగ్ సిస్టమ్ పాడైపోయి మళ్ళీ ఆగదు, బ్లడ్ ఆగదు అంగంలో. కొన్ని సందర్భాల్లో వెరికోసిల్, మన టెస్టికల్స్ వెరికోసిల్ అనే సమస్య వల్ల కూడా ఈ ఈ సమస్య రావచ్చు. Venogenic E D, positional E D, type two E D రావచ్చండి.
యునానీలో చక్కటి పరిష్కారం ఉంటుందండి. మీరు ఈ నెంబర్తో ఎక్కడ ఈ దేశాన ఏ మూలాన ఉన్నా, లోకాన ఏ మూలాన ఉన్నా పేడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడవచ్చు, లేదా దగ్గరలో ఉంటే నేరుగా వచ్చి కలిసి నాతో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఈ సమస్యతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. యునాని మందులతో, వనమూలికలతో ట్రీట్మెంట్, లోకల్ పెట్టే తైలాలు తిలాలు ఉంటాయి, ఓరల్ మెడికేషన్స్ ఉంటాయండి. శాశ్వతంగా ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు.